నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా డిఎం మరియు హెచ్ఓ కార్యాలయంలో సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ సభ్యులు సంపత్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, ప్రైవేట్ హాస్పిటల్స్ పర్మిషన్ సమయంలో ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం పార్కింగ్ స్థలం ఉండాలి, ఫైర్ సేఫ్టీ ఉండాలి. కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వీటిని పాటించడం లేదని, పార్కింగ్ లేకపోవడం వల్ల చాలా ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయని, కాబట్టి సిపి గారు కూడా హాస్పిటల్స్ పార్కింగ్ల సమస్య మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని అన్నారు. అలాగే డిఎం మరియు హెచ్ఓ ఎందుకని హాస్పిటల్స్ పార్కింగ్ సమస్యను పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. డిఎం మరియు హెచ్ఓ వెంటనే స్పందించి చర్యలు చేపట్టకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి హెల్త్ కమిషనర్ను కలుస్తామని, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి వరకు ఈ సమస్యను తీసుకువెళ్తామని ఆయన హెచ్చరించారు.
3-4 సంవత్సరాలుగా కరీంనగర్ జిల్లా కేంద్రంలో DM&HO గారు ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నారు. ఈ ఇన్ఛార్జ్ DM&HO సంబంధించినటువంటి ప్రైవేటు హాస్పిటల్ యొక్క మోచేతి నీళ్ళకి ఆశపడి తనిఖీలు నిర్వహించట్లేదు. లేకుంటే అనేక ప్రజా సంఘాలకు సంబంధించింది ప్రైవేట్ హాస్పిటల్ యొక్క దోపిడీ వినా, డయాగ్నోస్టిక్ సెంటర్ల యొక్క దోపిడీ వినా, తర్వాత హాస్పిటల్ సౌకర్యాలు వినా కనీసం ఉండాల్సిన నియమ నిబంధనలు పాటించట్లేదని చెప్పి రోజు కోకోకోలలో కూడా పేపర్లు, వార్తలు, టీవీలు అన్నింటిలో కూడా ప్రసారం అవుతున్నా కూడా ఎందుకని జిల్లా సంబంధించిన DM&HO గారు తనిఖీ చేయట్లేదు? వాళ్ళకి ఏం ఒత్తిళ్ళు ఉన్నాయి, లేకుంటే వాళ్ళు ఎవరి యొక్క లాలూచికి ఆశపడి సంబంధించిన అధికారులు పనిచేయట్లేదు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, DM&HO గారి యొక్క నిర్లక్ష్యం సంబంధించిన చర్యలు తీసుకోవాలి. లేకుంటే సంబంధించినటువంటి హైదరాబాద్ సంబంధించిన హెల్త్ కమిషనర్ని కలుస్తాం, హెల్త్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేస్తాం. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా మేము కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే ఇలాంటి సంబంధించి ప్రజల జీవితాలతో చెలగాటమాడేటువంటి DM&HO జిల్లా అధికారిగా ఉండడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి దోపిడీ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఆ దోపిడీలో DM&HO భాగస్వామ్యం ఉందనేటువంటి అనుమానాలకు సంబంధించి కూడా ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో భావన కలుగుతూ ఉన్నది. కొంత కొంత సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్ మీద కొంచెం ఒక సంబంధించినటువంటి ఆశతో వస్తున్నటువంటి ప్రజానీకం సంబంధించింది ఆ ప్రభుత్వ హాస్పిటల్ తనిఖీ లేదు, ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించి అసలే పట్టించుకోవట్లేదు. కావాలని వైద్యానికి సంబంధించినటువంటిది అంగడి సరుకుగా మార్చేటువంటి ప్రయత్నంలో కూడా జిల్లా అధికారికి సంబంధించింది కూడా ఉందనేటువంటి భావన సంబంధించింది మాకు కలుగుతూ ఉంటుంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, రాష్ట్ర హెల్త్ కమిషనర్ గారు జోక్యం చేసుకొని చర్యలు చేపట్టి పర్మనెంట్ సంబంధించిన DM&HO కేటాయించి ఈ హాస్పిటల్ యొక్క దోపిడీని అరికట్టడం కోసం కూడా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలందరూ కూడా ఐక్యం చేసి కూడా ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు సంబంధించి ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ప్రతి హాస్పిటల్ సంబంధించిన పార్కింగ్ స్థలం సంబంధించింది ఉండాలి, పార్కింగ్ స్థలం సంబంధించి ఉండట్లేదు. ఫైర్ సేఫ్టీ సంబంధించి ఉండాలి, ఫైర్ సేఫ్టీ ఉండట్లేదు. అదేవిధంగా ఫార్మా సంబంధించి ల్యాబ్ సంబంధించినటువంటి అర్హత కలిగినటువంటి టెక్నీషియన్ సంబంధించిన పెట్టాలని సంబంధించిన నిబంధనలు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా పాటించట్లేదు. ఈ పార్కింగ్ లేకపోవడం వల్ల చాలా సంబంధించినటువంటి ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి జిల్లా ట్రాఫిక్ సంబంధించిన కూడా సిపి గారు కూడా చర్యలు చేపట్టి ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించిన పార్కింగ్ మీద సంబంధించిన ప్రత్యేకమైన డ్రైవ్ అధికారుల కింది క్షేత్రస్థాయిలో ఇచ్చి కూడా చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. DM&HO సంబంధించి కూడా ఎందుకని పార్కింగ్ సమస్య మీద పట్టించుకోవట్లేదు, ఫైర్ సేఫ్టీ పట్టించుకోవట్లేదు. సో హాస్పిటల్ సంబంధించినటువంటి కనీస అర్హతలు పాటించని ఏ హాస్పిటల్ వాటన్నిటిని కూడా సర్వే చేసి వెంటనే సీజ్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంపత్, సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ సభ్యులు.